సార్, బీఆర్ఎస్ నేతల పైన వరుసగా కేసులు నమోదవుతున్నాయి. మల్లారెడ్డి గారి పైన చూసాం. సో అలాగే ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారి పైన కూడా నమోదు చేయబోతున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. సో ఇవంతా చూస్తుంటే revanth reddy గారు గేమ్ స్టార్ట్ చేశారు అని ఒక వార్త అయితే బయటకు వచ్చేసింది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
యాక్చువల్గా revanth reddy గత 20 ఏళ్ళ నుంచి ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. సో అందువల్ల అధికార పక్షాలతో పోరాడుతూనే ఉన్నాడు ఆయన. ఆయనకి పోరాటం నిత్యకృతమైంది. ఒక రకంగా ఆయన 20 ఏళ్ళు పోరాడి ఒక మంత్రిగా కూడా ఆయన ఎప్పుడు పనిచేయకుండా సడన్గా ముఖ్యమంత్రి అయిపోవడం అనేది ఒక ఆశ్చర్యకరమైన పరిణామం అని చెప్పుకోవచ్చు.
అవును.
సో 10 ఏళ్ళుగా ఆయన బీఆర్ఎస్ నుంచి పోరాడుతున్నారు. బీఆర్ఎస్లో ఏమైందంటే కాంగ్రెస్లో వాళ్ళకి ఒక revanth reddy తప్ప అంత గట్టిగా బీఆర్ఎస్ నాయకుల మీద ఇంకే కాంగ్రెస్ నాయకుడు కూడా పోరాటం చేయలేదు. అంతా కూడా సుతిమెత్తగా మన మాట్లాడేవాళ్ళు తప్ప ఇంత హార్ష్గా వాళ్ళ భాషలో కేసీఆర్ని అటాక్ చేస్తూ, సెటైర్లు వేస్తూ, వాళ్ళ భాషలోనే బూతులు తిడుతూ అంత స్ట్రాంగ్గా సుదీర్ఘంగా ఎక్కడా పట్టు వదలకుండా ఫైట్ చేసిన వాళ్ళల్లో కాంగ్రెస్లో ఈయనే నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. దీనికి కొంత దగ్గరగా మనకు బండి సంజయ్ కనబడతాడు బీజేపీలో. అయితే ఒక రకంగా revanth reddy కలిసి వచ్చింది ఏంటంటే బండి సంజయ్ని పక్కన పెట్టేసరికి సడన్గా వ్యాక్యూమ్ వచ్చేసింది. ఆ మొత్తం అటెన్షన్ కూడా ఈయనకే దక్కింది.
అవును.
రెండోది అధిష్టాన వర్గం కూడా ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, దాంతో ఈయన దాదాపు 80 నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేయడం, అందువల్ల ఒక 3-4 నెలల్లోనే రేవంత్ రెడ్డికి గ్రాఫ్ ఒక్కసారిగా విపరీతంగా పెరిగిపోయింది. సో ఈయన క్యాంపెయిన్ చేసినప్పుడు ఈ పోరాటంలో అనేక అంశాల్ని, ముఖ్యంగా కుంభకోణాలను, అవినీతి, ఈ ల్యాండ్ గ్రాబింగ్స్, వీటిని ఆయన చాలా డీప్గా తవ్వి తీశాడు. ప్రతి చోట ఆయన ఫైట్ చేశాడు వీటి మీద. అందులో ప్రధానంగా ఆయన ఇద్దరు మాజీ మంత్రుల్ని, అప్పట్లో మంత్రులుగా ఉన్న ఇద్దరిని టార్గెట్ చేశారు. ఒకరు ఎర్రబెల్లి దయాకర్రావు, రెండోది మల్లారెడ్డి. ఈ ఎర్రబెల్లి దయాకర్రావు ఏంటంటే ఒకప్పుడు తెలుగుదేశంలో ఉండి ఈయన్ని కోవర్ట్గా, బీఆర్ఎస్ కోవర్ట్గా పనిచేస్తూ ఈయన్ని అప్పుడు ఓటుకు నోటు కేసులో పట్టించింది దయాకర్రావు అనేది revanth reddy అభిప్రాయం. అందుకని ఆయన్ని టార్గెట్ చేసి ఓడించడానికి కూడా ఈసారి స్ట్రాటజీలు వేయడంతో పాటు అన్ని రకాలుగా అక్కడ కృషి చేశారు.
ఓకే.
అట్లాగే అక్కడ కొండా సురేఖ కూడా ఆయన ఓడించడానికి కృషి చేసింది. సో ఇదంతా revanth reddy ప్లాన్డ్గానే చేశాడని చెప్తున్నారు. అట్లాగే నెక్స్ట్ malla reddy ఈయనైతే బండబూతులు ఒకరినొకరు తిట్టుకున్నారు, ఛాలెంజ్లు విసురుకున్నారు.
అవును.
సో ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో సడన్గా ఫస్ట్ పేరు మనకి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పేరు వచ్చింది ఫస్ట్. జీవన్ రెడ్డి ఫస్ట్ అక్కడ ఆర్మూర్లో ఆర్టీసీ కాంప్లెక్స్ని లీజుకి తీసుకొని దాంట్లో మల్టీప్లెక్స్ ఆయన పెట్టాడు. ఒక సినిమా థియేటరు, తర్వాత షాపింగ్ కాంప్లెక్స్, ఒక మాల్ పెట్టాడు అక్కడ. ఈ మాల్కి సంబంధించిన రెంట్ ఏదైతే ఆర్టీసీకి ఇవ్వాలో అవి ఇవ్వలేదు. ఇప్పటి వరకు 7.5 కోట్లు అని చెప్తున్నారు. దాంతోపాటు విద్యుత్ బకాయిలు అన్నీ కలిపి 10 కోట్ల వరకు అక్కడ ఇవ్వాలి. దాని తర్వాత ఇంకొక న్యూస్ వచ్చింది, అసలు ఈ మాల్ కట్టడానికి ఆయన తెలంగాణ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్లో డబ్బులు తీసుకున్నాడు. అది ఇప్పుడు మొత్తం వడ్డీతో కలిపి 41 కోట్లు అయింది.
ఓకే.
సో ఆయన దగ్గర ఒక పైసా ఖర్చు పెట్టకుండా ఒక మాలు పెట్టేసుకొని ఆ మాల్కి సంబంధించిన లీజు డబ్బులు ఇవ్వలేదు, పవర్ బిల్లులు ఇవ్వలేదు, ఇటు ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తీసుకున్న డబ్బులు ఇవ్వలేదు. హ్యాపీగా రెంట్లు మాత్రం వసూలు చేసుకొని తింటున్నాడు. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ బీఆర్ఎస్. నిజానికి బీఆర్ఎస్ఏ కాదు, అన్ని పార్టీల ప్రభుత్వాల్లో కూడా ఇలాంటివి విపరీతంగా జరుగుతుంటాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు 10 నుంచి తక్కువ అంటే తక్కువలో తక్కువ 10 కోట్లు అంటే 10 కోట్ల నుంచి 100 కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు ఎలక్షన్లు గెలవడానికి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ ఈ డబ్బులు 10 కోట్లు పెట్టేవాడు 10 కోట్లు వెనక్కి వస్తే చాలు అనుకోడుగా, 10 కోట్లు అనేవాడు 100 కోట్లకి టార్గెట్ వేసుకుంటాడు. సో వీళ్ళు ఏం చేస్తారంటే, ఒకటి గవర్నమెంట్ని ఉపయోగించుకొని ఆ సంస్థల నుంచి ఇలా లీజులకు తీసుకోవడాలు, లేకపోతే లోన్లు, బ్యాంక్ లోన్లు తీసుకోవడాలు, కార్పొరేషన్ లోన్ తీసుకోవడం, ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి ల్యాండ్ గ్రాబింగ్స్, ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకోవడం, ల్యాండ్ దాన్ని ధరణి కూడా అందుకే ఉపయోగపడింది అనేది ప్రధానంగా revanth reddy విమర్శ. ఈ ధరణి అంతా ఇలాగా ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో, భూస్వాములు, ల్యాండ్ గ్రాబర్స్, వాళ్ళకి వాళ్ళు ఆక్యుపై చేసుకున్న ల్యాండ్ని, అసైన్మెంట్ భూముల్ని, అసైన్డ్ భూముల్ని, వీటన్నిటినీ రెగ్యులరైజ్ చేసుకొని పట్టాలు తీసుకోవడానికి ఈ ధరణిని ఉపయోగించుకున్నారు అని, అది పేదల కంటే కూడా వీళ్ళకే ఉపయోగపడింది అనేది revanth reddy ప్రధానంగా ఇది. నిన్న ఆయన దాని మీద సమీక్ష కూడా జరిపాడు. దానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు, ఒక కమిటీ కూడా వేస్తున్నాడు, దాని డిస్ప్యూట్స్ దానికి సంబంధించి దాన్ని కూడా డీప్గా వెళ్తున్నాడు ధరణి దీనికి సంబంధించి. సో ఈ రెండు ప్రధానమైన విషయాల మీద ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఆర్మూరు ఎమ్మెల్యేకి నోటీసులు ఇచ్చారు, ఆయనది అది పవర్ కూడా కట్ చేశారు మాల్కి, అది క్లోజ్ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
ఓకే.
ఆయన మీద కేసులు కూడా పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి ఆయన కానీ ఇప్పుడు కట్టకపోతే. ఇది ఒక 41 కోటి, అదొక 10, 51 కోట్లు ఆయన ఇప్పుడు కట్టాలి. కట్టకపోతే ఆయన ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. ఇక రెండోది మేడ్చల్ మల్కాజిగిరి ఆయన ఎమ్మెల్యే మన మల్లారెడ్డి వెరీ ఫేమస్ అయ్యాడు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఆయనకి థియేట్రిక్స్ అంటారు. థియేట్రిక్స్ అంటే నాటకీయత ఎక్కువ, చాలా డ్రామాలు వేయడం, డ్యాన్సులు వేయడం, ఆయన పద్ధతి, మాట్లాడే పద్ధతి, ఇందువల్ల ఆయన పాపులర్ అయ్యాడు. సో ఆయన మీద ఇప్పుడు ఒక కేసు నమోదైంది.
హ్మ్.
అదేంటంటే మల్కాజిగిరి జిల్లాలో మూడు చింతలపల్లి కేశవరం అనే గ్రామం నుంచి ఎస్టీ కాలనీ గిరిజనులు, ముఖ్యంగా అంటే లంబాడి వాళ్ళది, ఆయన 47 ఎకరాల 18 గుంటల ల్యాండ్ సర్వే నెంబర్ 33, 34, 35 ఈ మూడు సర్వే నెంబర్లకు సంబంధించి సో 47 ఎకరాల ల్యాండ్ని ఈయన అనుచరులు 9 మంది కలిసి ఆక్యుపై చేసుకున్నారనేది నవంబర్లోనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్. ఓకే.
కానీ ఆ పోలీస్ కంప్లైంట్ని పోలీసులు సీరియస్గా తీసుకోవాలి. దాంతో వాళ్ళు ఎస్టీస్ కోర్టుకు వెళ్ళి పోలీసుల్ని కేసు నమోదు చేసుకోమని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు. కోర్టు షామీర్పేట పోలీస్ స్టేషన్కి చెప్పింది వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఇతని మీద చేయమని. అది ఇప్పుడు డిసెంబర్ 6వ తేదీన చేశారు. సో ఇది నిజానికి పైకి చూస్తే గవర్నమెంట్ రోల్ ఏం కనపడలేదు. మల్లారెడ్డి కూడా స్ట్రాటజిక్గా గవర్నమెంట్ రోల్ ఏం లేదు దీంట్లో, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమి నేను అనట్లేదు, ఇది వాళ్ళు నా మీద అన్యాయంగా కేసు పెట్టారు, నేను కూడా కోర్టుకు వెళ్ళి నేను నిరపరాధం నేను కోర్టులోనే నిరూపించుకుంటా అంటున్నాడు.
హ్మ్.
కానీ revanth reddy టార్గెట్ మల్లారెడ్డి ఖచ్చితంగా ఉన్నాడని చెప్తున్నాడు. వీళ్ళే ముందుగానే నవంబర్లోనే ఈ కేసు పెట్టించింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. అందుకనే ఎస్టీస్ కోర్టు వరకు వెళ్ళారని. ఇప్పుడు ఆయన మీద 9 మంది మీద 420 తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన కోర్టుకు పోయి కానీ ముందస్తు బెయిల్కి వెళ్తున్నాడు. సో కోర్టులో ముందస్తు బెయిల్కి వెళ్ళి తర్వాత పిటిషన్ వేస్తున్నాడు ఈ కేసు కూడా కొట్టేయమని, ఎందుకంటే దీంట్లో నిరాధారం, ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లేవనేది కూడా ఆయన కోర్టుకు చెప్తున్నాడు.
ఓకే.
మరి ఏమవుతుందని చూడాలి. అది కాకుండా వీళ్ళు అనురాగ్ యూనివర్సిటీ దగ్గర పల్లా రాజేశ్వర్ రెడ్డి అని ఆయన మీద కూడా నరసింహారెడ్డి అని కాంగ్రెస్ నుంచి ఆయన కంప్లైంట్ ఇచ్చాడు.
హ్మ్.
ఆయన జనగాం ఎమ్మెల్యే, తను కూడా కాంగ్రెస్ మీద బెటర్గా విమర్శలు చేస్తుంటాడు. తర్వాత మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, ఆయన పెబ్బేరు ఆలయ భూముల్ని ఆయన అనుచరులు కబ్జా చేశారని కేసు నమోదైంది.
హ్మ్.
అట్లాగే మహబూబ్ నగర్లో మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి కొంత ల్యాండ్స్ని కబ్జా చేశాడని ఆయన మీద అయింది. అట్లాగే భూపాలపల్లి, డోర్నకల్, మహబూబాబాదు, జనగామ ఈ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ కబ్జాల మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నజర్ పెట్టిందని తెలుస్తుంది.
Okay. Thank you sir.